అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున వడ్డె కులస్తులపై ఎన్నో ఏళ్ల నుంచి, స్వతంత్రం వచ్చి దాదాపుగా 77 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఏ ప్రభుత్వమే మన వడ్డెర్ల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన స్వతంత్ర యోధుడు వడ్డే ఓబన్న అనేక పోరాటాలు చేసి, బ్రిటిష్ వాళ్ళపై అనేక పోరాటాలు చేసి వీర మరణం పొందిన మన వడ్డే ఓబన్న, మన కులదైవం అయిన ఏకైక నాయకుడు మన వడ్డే ఓబన్న గారి జయంతి గవర్నమెంట్ లాంఛనాలతో అధికారికంగా రాబోయే జనవరి 2025 జనవరి 11వ తారీఖు జరగబోయే అధికారికంగా చేస్తున్నారు. ఈ సందర్భంగా నేను ఒకటే మన వడ్డే సోదరి సోదరీమణులకు తెలియజేసేది, రాష్ట్ర వ్యాప్తంగా మన వడ్డే కులస్తులు అంతా ఐకమత్యమై ఒక తాటి మీదకి పోయి వచ్చి, ఒకవేళ రాలేని వాళ్ళు ఏ ఊరిలో, ఏ మండలాల్లో, ఏ జిల్లాల్లో అక్కడే జరుపుకొని, మన గవర్నమెంట్ ఫిక్స్ చేసిన సాటికి వీలైనంత వరకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లీడర్లంతా అక్కడ విచ్చేసి ఆ యొక్క వడ్డే ఓబన్న జయంతి విజయం చేయాలని సభను తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో ఈ జీవో తేవడానికి ముఖ్యంగా చాలామంది కష్టపడ్డారు. దాంట్లో ముఖ్యంగా మన రాష్ట్ర ఫెడరేషన్ చైర్మన్ మాజీ దేవర్ల మురళి గారు తెలంగాణకు పోయి అన్నీ అక్కడ ఏ విధంగా చర్చించి, అక్కడ జరిగిన జీవోలు తెచ్చి ఇక్కడ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళకి, సార్, మా వడ్డె కులస్తులకు పలానా పలానా తెలంగాణలో ఈ విధంగా జరిగింది, మాకు ఈ ఒక అవకాశం మాకు కల్పించాలి, మాకు కంపల్సరీ వడ్డే ఓబన్నకి మమ్మల్ని గుర్తించి చేయాలని ఆయన తెలియజేశాడు. అదేవిధంగా మన బీసీల ముద్దుబిడ్డ అయినంటి మన మినిస్టర్ శ్రీ సవితమ్మక్క గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే బీసీ మినిస్టర్గా ఉండే ఆమె మన బీసీలలో ఒకటైన మన వడ్డెర్లపై ఆమె ఈ సంవత్సరమే జరపాలి, మళ్ళీ పోస్ట్ పోన్ చేయకూడదని ఆమె ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి మన వడ్డెర్లకి గవర్నమెంట్ లాంఛనాలతో జరపాలని ఆమె కృషితో మన వడ్డే ఓబన్నది జయంతి గవర్నమెంట్ ఆదేశాలతో జరుగుతుంది. దయవుంచి మన రాష్ట్రంలో కానీ, మన మండలాలు కానీ, మన జిల్లాలు కానీ, మన ఊరు కానీ, పల్లె కానీ, వాడ కానీ ప్రతి ఒక్కరూ మన వడ్డె కులస్తులు ప్రతి ఊరిలో, ప్రతి మండలంలో జెండా ఎగురవేయాలి. వడ్డే ఓబన్న జయహో, వడ్డే ఓబన్న అనే నినాదం జనవరి 11వ తారీఖు పెద్ద ఎత్తున చేయాలని తెలియజేస్తున్నాం.